ఇవాళ డయల్ యూరో కార్యక్రమంలో 17 మంది భక్తులతో మాట్లాడే అవకాశం లభించింది. ఎక్కువ మంది భక్తులు ఏదైతే వివిధ రకాలు టోకన్ సిస్టమ్స్ ఉన్నాయో, క్యూ లైన్ మేనేజ్మెంట్ సిస్టమ్స్ ఉన్నాయో, అదేవిధంగా వారి అకౌంట్ ద్వారా ఆన్లైన్ బుకింగ్ సిస్టమ్స్ ఉన్నాయో దాని మీద ఎక్కువ మంది భక్తులు సలహాలు సూచనలు ఇచ్చారు. అయితే మీరందరికీ తెలిసిన విషయమే, different types of tokens, different types of queue line management, అంటే ఆన్లైన్ అడ్వాన్స్గా బుకింగ్ చేసుకున్నటువంటి ఎస్సిడి tokens, తిరుపతిలో ఇటువంటి ఇస్తున్నటువంటి ఎస్ఎస్డి tokens, ఏ టోకన్ లేని వాళ్ళకి సర్వదర్శనం క్యూ లైన్ మేనేజ్మెంటు, అదేవిధంగా మధ్యాహ్నం పూట దివ్యాంగులు వృద్ధుల కోసం ఇచ్చేటువంటి ఒక 1000 టోకన్లు, చంటి పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులకి ఇచ్చేటువంటి అవకాశాలు, అటు ఏమో డోనర్ ప్రివిలేజెస్, విఐపి బ్రేకు సిస్టమ్ అంతా కూడా ఇంప్లిమెంట్ చేసుకుంటానే ఎక్కువ మంది సామాన్య భక్తులకి ఏ విధంగా మేలు చేయాలనే ఉద్దేశంతో ఇవన్నీ different different types of token systems ఇవన్నీ మెయింటైన్ చేసుకుంటూ అధికార యంత్రాంగము, శ్రీవారి సేవకులు, విజిలెన్స్ అండ్ సెక్యూరిటీ విభాగము వాళ్ళందరూ కూడా 24 గంటలు కూడా కృషి చేస్తూ ఉన్నారు. సంతృప్తికరంగా ఎక్కువ మంది భక్తులకి దర్శనం కలిగించాలనే ఉద్దేశంతో పనిచేస్తూ ఉంటారు. వారందరికీ కూడా నేను హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నా. భక్తులందరూ కూడా ఎక్కువ మంది భక్తులు సాటిస్ఫాక్టరీగానే స్వామివారి దర్శనాలు చేయగలుగుతున్నారని నాకు నేను దేవాలయంలో ఉన్నప్పుడు బయట కూడా భక్తులు ఇంటరాక్ట్ అయ్యేటప్పుడు వాళ్ళు తెలియజేస్తూ ఉన్నారు. అయితే ఇన్ని రకాలు queue lines, టోకన్ సిస్టమ్ అంతా కూడా మెయింటైన్ చేస్తున్నప్పుడు ఒక్కొక్కసారి ఏదైతే ఇబ్బందులు ఉన్నాయి అటువంటి ఇబ్బందుల మీద వారు తన ఫీడ్బ్యాక్, సలహాలు, సూచనలు ఇస్తూ ఉన్నారు. అయితే వారు ఇచ్చేటువంటి సలహాలు, సూచనలు ఇవన్నీ కూడా మేము సీరియస్గా కన్సిడర్ చేస్తున్నాము నిరూపించడానికి ఒక నిదర్శనం మనం చూడాలనుకుంటే, ఇప్పుడు గత నెల డయల్ your ఈఓలో ఏ విధంగా అయితే వాళ్ళు ఫీడ్బ్యాక్ ఇచ్చారు అంగప్రదక్షిణ టోకన్ మీద, ఆ ఫీడ్బ్యాక్ ఆధారంగా మళ్ళీ అడిషనల్ ఈఓ గారి ఆధ్వర్యంలో సర్వేలు ఇవన్నీ నిర్వహించి ఎక్కువ మంది భక్తులు అభిప్రాయ సేకరణలు చేసుకొని దాంట్లో reforms తీసుకోవచ్చి అంతకుముందు ఏదైతే సిస్టమ్ ఉండింది అదే బాగుండింది, ఈ డిప్ విధానం మార్చుకుంటే మంచిదని చెప్పి ఎక్కువ మంది భక్తులు సలహాలు సూచనలు ఇస్తే దానికి కావాల్సిన నిర్ణయాలు టీటీడీ తీసుకోవడం జరిగింది.